అందరికీ ఓ నమః శివాయ. దేవాలయంలో గర్భగుడిలో గడపకు ఎందుకు నమస్కరించాలి? గృహం వలె చెక్కతో కాకుండా దేవాలయంలో రాతితో గడప నిర్మిస్తారు. అది రాయి పర్వతానికి చెందినది. భద్రుడు అనే ఋషి భద్రాద్రిగాను, హిమవంతుడు అనే భక్తుడు హిమాలయంగాను, నారదుడు అనే భక్తుడు నారాయణాద్రిగాను అవతరించున్నారని పురాణాలు వెలివేస్తుంటాయి. మరియు భగవంతుడు ఆ భక్తుల కోసము ఆ కొరకు కొండల్లో మధ్య వెలిశాడు. కన ఆ రాళ్లను దర్శించి వచ్చిన రాయిని గడపగా మార్చి ఉంచుతారు. నిత్యం దేవుడిని దర్శించే ఆ గడపకు పుణ్యానికి నమస్కరిస్తూ అంతటి భక్తుడైన నిన్ను నేను, అదేవిధంగా నిన్ను నేను.